హలో అండి అందరికీ, welcome to Neelu collection. ఈరోజు కలెక్షన్ వచ్చేసరికి మన మంగళగిరి హ్యాండ్లూమ్ సారీస్లో కూడా పర్పుల్ కలర్ అనేది బాగా ట్రెండింగ్లో అయితే ఉన్నాయండి. ఇప్పుడు పర్పుల్ కలర్ సారీస్ కూడా మనం నేర్పించామన్నమాట. మీకు సింగిల్ కలర్లో ఎన్ని కావాలన్నా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి పళ్ళు అండి. మనకి సిల్వర్ జరీతోనే మొత్తం కూడా ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే సిల్వర్ జరీ ఎక్కువ అడుగుతున్నారు కాబట్టి బాగా ఇవి ఎక్కువ ట్రెండింగ్లో ఉన్నాయండి. సిల్వర్ జరీ అనేది మొత్తం సారీ ఈ విధంగా ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ సారీ, అది క్లాస్గా ఉంటుంది కట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. మంచి ఫంక్షన్లకి ఇలాంటివి కట్టుకుంటే మనము ఈ శారీస్ అనేది మనం ఇబ్బంది పడము. ఎందుకంటే లైట్ వెయిట్ శారీస్ క్లాస్గా ఉంటాయి, కట్టుకుంటే క్యారీ చేయొచ్చు, చాలా బాగుంటుంది అనమాట. ఇలాంటి శారీస్ కట్టుకుంటే కనుక మనకి కింద వచ్చేసరికి మనకి పెద్ద బోర్డర్ 200 బోర్డర్ అయితే వచ్చేసింది. పైన వచ్చేసరికి చిన్న కడ్డీ బోర్డర్ అనేది వచ్చేస్తుందండి. సారీ మొత్తం కూడా ఇలా ఉంటుంది. మనము పర్పుల్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి మనం మంగళగిరి హ్యాండ్లూమ్ శారీస్ని కూడా పర్పుల్ బాగా ట్రెండింగ్లోకి తీసుకొచ్చేస్తాం కాబట్టి మీకు నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద నెంబర్ అయితే ఉంటుందండి. ఆ నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి, తప్పకుండా రిప్లై అనేది ఇస్తాము. మనం హోల్సేల్గా ఇస్తున్నామండి, మనం నేర్పిస్తున్నాము. కొత్తగా ఇప్పుడే స్టార్ట్ చేసాం కాబట్టి మంచిగా సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నానండి. తప్పకుండా అందరూ కూడా సపోర్ట్ చేయాలి. మీరు మీ సపోర్ట్ ఉంటే ఇంకా ముందు ముందుకు వెళ్తానండి చాలా మంచిగా. ఇంకొక కలర్ వచ్చేసరికి మనకి నిండు గ్రీన్ అనమాట. అంటే చాలా బాగుంది. మీకు ఇక్కడ అర్థమైపోతుంది బార్డర్ ఎలా ఉంటుంది ఏంటనే డిజైన్ అనేది. మనకి రుద్రాక్ష డిజైన్ అనేది వచ్చేసింది. పైన వచ్చేసరికి టెంపుల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుందండి. ప్లెయిన్ శారీ మీద మీకు ఈ బార్డర్ అనేది బాగా కనిపిస్తుంది. ఈ హోల్సేల్ రేటే, రీటైల్గా అయితే చాలా రేట్ అయితే ఉంటాయండి. షోరూంలో చూసుకుంటే కనుక 4000 5000 అలా ఉంటాయండి. కంపల్సరీగా ఆ రేట్ అయితే ఉంటే మనం హోల్సేల్గా ఇస్తున్నాము. బాయ్ అండి.